గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీని పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన కోసం మూడు ప్రత్యేక బృందాలు హైదరాబాద్లో గాలిస్తున్నాయి. అయితే ఆయన గన్నవరంలోనే ఉన్నట్లుగా తెలియడంతో పోలీసులు వెంటనే అదుపులోకి తీసుకున్నారు. పోలీస్ స్టేషన్కు తరలించారు. గన్నవరం టీడీపీ ఆఫీస్పై దాడి కేసులో వంశీ నిందితుడిగా ఉన్నారు. గత ఏడాది ఫిబ్రవరి ఇరవైవ తేదీన గన్నవరంలోని టీడీపీ ఆఫీస్పై వైసీపీ కార్యకర్తలు దాడులు చేశారు. కార్యాలయాన్ని ధ్వంసం చేయడంతో పాటు కొన్ని కార్లను తగలబెట్టారు. ఆ ఘటన సమయంలో తీవ్ర ఉద్రిక్తతలు ఏర్పడ్డాయి. దాడికి పాల్పడిన వారంతా వల్లభనేని వంశీ అనుచరులే. దాడిని ఆయనే పర్యవేక్షించారన్న ఆరోపణలు వచ్చాయి. అయితే అప్పట్లో పోలీసులు టీడీపీ కార్యకర్తలపైనే కేసులు పెట్టారు. టీడీపీ నేత పట్టాభిరామ్ను కూడా అరెస్ట్ చేశారు. ప్రభుత్వం మారిన తర్వాత కృష్ణా జిల్లాకు ఎస్పీగా వచ్చిన గంగాధర్రావు ఈ కేసు విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టారు. గన్నవరం టీడీపీ ఆఫీసుపై దాడి వ్యవహారంలో సీసీ ఫుటేజ్ ఆధారంగా నిందితులపై కేసు పెట్టి అరెస్ట్ చేయడం ప్రారంభించారు. ఈ క్రమంలో డెబ్బై ఒకటవ నిందితుడిగా వల్లభనేని వంశీని చేర్చారు. ఇప్పటికే పలువురిని అరెస్ట్ చేశారు. వారంతా జైల్లో ఉన్నారు. వంశీని అరెస్ట్ చేసేందుకు కొద్ది రోజులుగా ప్రయత్నిస్తున్నారు. వైసీపీ ఓడిపోవడం, తాను కూడా ఓడిపోవడం వంశీ ముందు జాగ్రత్తగా విజయవాడ నుంచి వెళ్లిపోయారు. ఆయన అమెరికాలో ఆశ్రయం కోసం ఇప్పటికే ఏర్పాట్లు చేసుకున్నట్లుగా గతంలో ప్రచారం జరిగింది. వంశీ అమెరికా వెళ్లిపోయారని పోలీసులు అనుకున్నారు. కానీ ఆయన హైదరాబాద్ నుంచి గన్నవరం వస్తున్నట్లుగా తెలియడంతో నిఘా పెట్టారు. గన్నవరంలోని వంశీ ఇంటికి సమీపంలోనే ఆయన్ను గుర్తించి అరెస్ట్ చేశారు. వెంటనే గన్నవరం పోలీస్ స్టేషన్కు తరలించారు. వైద్య పరీక్షలు నిర్వహించి ఆయన్ను కోర్టుకు తరలించే అవకాశం ఉంది. ఆయనపై ఇంకా పలు రకాల ఫిర్యాదులు వివిధ పోలీస్ స్టేషన్లో నమోదై ఉన్నాయి. వాటిపై కూడా పోలీసులు చర్యలు తీసుకునే అవకాశాలు ఉన్నాయి.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.